Hi friends, TejVideologs channel అందరూ subscribe చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే నేను యూట్యూబ్లో వీడియోస్ చేయడానికి tripad కొన్నాను. ఇందాకనే వచ్చింది, అమెజాన్లో బుక్ చేశాను. ఎలా ఉందో చూద్దాము. నేనైతే ఇప్పుడే ఓపెన్ చేయలేదు, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను మీ ముందే. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ చేద్దామా డాడీ? పీకు. ఇంత చిన్నదానికి ఇంత పెద్ద బాక్సా? చూడండి ఫ్రెండ్స్, tripad Bluetooth connect ఉంటుంది దీనికి. నువ్వు కూడా చెప్పు ఇంకా. గ్యారంటీ కార్డ్సా? క్యాష్ బ్యాక్ వచ్చింది. 50 రూపీస్ క్యాష్ బ్యాక్ కూడా వచ్చింది దీనికి. ఫోన్ ఇట్లా ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. నాకు భయం అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను మేముందే. అసలు కూర్చో డాడీ, అసలు కూర్చో, ఆడుకో. 60 సెంటీమీటర్లు ఉందనుకుంటే ఇది. చూడండి, బ్లూటూత్ కనెక్షన్ ఉంది దీనికి. ఇంకో ఇక్కడ బ్లూటూత్ డివైస్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది మనం చేతిలో పట్టుకొని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఎక్కడైతే కూర్చొని మనం మాట్లాడతామో వీడియో చేసేటప్పుడు అవి ఇక్కడ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ ఇది బ్లూటూత్ డివైస్. ఫోన్ వచ్చేసి ఇక్కడ పెట్టుకోవాలి. ఫోన్ వచ్చేసి ఇట్లా పెట్టుకోవాలి. హైట్ తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, కొత్తది. డాడీ
ఫ్రెండ్స్, మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, ఒక లైక్ మాత్రం వేసుకోండి.